అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. మొంథా తుఫాను ప్రభావాన్ని తగ్గించడంలో Y S R Congress party Y S Jaganmohan Reddy గారు చాలా విజయవంతమయ్యారు. ఆ విజయోత్సవాన్ని పురస్కరించుకొని ఇటీవల కాలంలో ఆయన ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఏదైతే ఈ మొంథా తుఫాను ఉన్నదో ఇది సహజ సిద్ధంగా ప్రకృతిబద్ధంగా వచ్చినటువంటి తుఫాను కాదు, ఇది నారా chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం సముద్రంతో రాజకీయం చేసి అల్పపీడనం ఏర్పడే విధంగా చేసి తుఫానును సృష్టించారు. ఈ తుఫానును విపత్తు రూపంగా సృష్టించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కక్ష సాధింపు చర్యలకు chandrababu naidu గారు దిగారు. అయినా సరే కూటమి ప్రభుత్వం చేసినటువంటి కుట్రలను తిప్పికొట్టే విధంగా వైఎస్ఆర్ congress party నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారితో సహా మొంథా తుఫాను ప్రభావాన్ని ఎక్కడా కూడా ఇబ్బందికరంగా రాష్ట్రంలో ప్రజలకు ఇబ్బందులు ఏర్పడకుండా చాలా విజయవంతంగా ఎదుర్కోవడంలో విజయవంతమైనదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి చాలా గొప్పగా తన తాలూకా తన పార్టీ తాలూకా విజయోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రజలకు తెలియజేశారు. గడిచేటువంటి రెండు మూడు రోజుల్లోనే మొంథా తుఫానుతో ఎక్కడైతే ప్రభావితమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడక్కడ నైంటీ నైన్ పర్సెంట్ అన్నిటినీ వైఎస్ఆర్ congress party సమర్థవంతంగా ఎదుర్కొన్నప్పటికీ ఒక పర్సెంట్ అర పర్సెంట్ అక్కడక్కడ సమస్యలు వచ్చాయంట. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు, రైతాంగం ఏదైతే ఉన్నదో ఈ తుఫాన్లో పంట నష్టానికి గురి కాబడినటువంటి రైతులను పరామర్శించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంసిద్ధమైనట్లు తెలుస్తా ఉన్నది. అయితే ఈ రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేసేది ఏమిటంటే, మొంథా తుఫాను ఏదైతే ఉన్నదో కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా ఒక అల్పపీడనం ఏర్పడే విధంగా చేసి తుఫాను వచ్చేలా చేసింది. కూటమి ప్రభుత్వం భారీ నుంచి, కూటమి ప్రభుత్వం సృష్టించినటువంటి మొంథా తుఫాను భారీ నుంచి andhra pradesh రాష్ట్ర ప్రజలను సురక్షితంగా కాపాడినటువంటి andhra pradesh మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కాకపోయినా, ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రి కాకపోయినా మొంథా తుఫానుని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. మొంథా తుఫాను యొక్క ప్రభావాన్ని సమర్థవంతంగా అడ్డుకోగలిగారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మీ వద్దకు వస్తా ఉన్నారు. మరి అంత గొప్ప కార్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరం ఏం చేయాలి? ఒక శాల్వానో ఒక పూలదండనో తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీ వద్దకు రాగానే సత్కరించండి, సన్మానించండి, దండలు వేయండి, శాల్వా కప్పండి, జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు పలకండి. andhra pradesh రాష్ట్ర ప్రజల పట్ల, andhra pradesh రాష్ట్ర ప్రజలను తుఫాను బారి నుంచి కాపాడినటువంటి ఆపద్బాంధవుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో జేజే ధ్వానాలతో జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతం పలకండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు తన మీడియా సమావేశంలో చిలక పలుకులను పలికారు. గతంలో ఆయనకు సంబంధించినటువంటి ఫేమస్ డైలాగ్ ఏదైతే ఉన్నదో, నేను అంత మంచి చేస్తే, నేను అన్ని గొప్ప కార్యాలను చేస్తే ఒకరు సత్కరించాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, నాకు శాల్వాలు కప్పాల్సింది పోయి నా మీద విమర్శలు చేస్తారా? మొంథా తుఫానుని ఎంత సమర్థవంతంగా ఎదుర్కొన్నానని జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాహాటంగా విజయోత్సవ ర్యాలీని ఏర్పాటు చేసే విధంగా ప్రజల ముందుకు రాబోతా ఉన్నారు. andhra pradesh ప్రజలారా, అందరూ సంసిద్ధంగా ఉండండి అని నేను కూడా ఈ రాష్ట్ర ప్రజలను విన్నవించుకుంటా ఉన్నాను. నిజంగా ఎంత సిగ్గుమాలినటువంటి రాజకీయాలు andhra pradesh రాష్ట్రంలో దాపురించాయంటే అంత సిగ్గుమాలినటువంటి రాజకీయాలకు తెరలేపుతా ఉన్నది వైఎస్ఆర్ congress party. ప్రతి అంశంలో కూడా రాజకీయాలను చొప్పించడం, ప్రమాదం జరిగినా, తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, వర్షాలు కురిసినా, కరువు సృష్టించబడినా, ఏదొచ్చినా దానికి కారణం కూటమి ప్రభుత్వం, నారా chandrababu naidu గారు. ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా chandrababu naidu గారే చేయించినట్టు, ఏ ఇద్దరు తాగుబోతులు తాగి కొట్టుకు చచ్చినా దానికి కారణం కూడా కూటమి ప్రభుత్వమే, chandrababu naidu గారే. ఈ రాష్ట్రంలో ఏ చిన్న సమస్య దాపురించినా, ఈ రాష్ట్రంలో తలతిక్క ఎదవలు ఏ చిన్న పొరపాటు చేసినా వాటన్నిటికీ బాధ్యత chandrababu naidu గారిదే. ఏం జరిగినా ఆయనే చేయించారు, ఆయన చేసినటువంటి రాజకీయం అనే విధంగా వైఎస్ఆర్ congress party నీచ రాజకీయాలు చేయడం ఎంత నిస్సిగ్గుగా వాటిని ప్రచారం చేస్తూ ఉన్నదో అర్థం కానటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో మొంథా తుఫాను ప్రభావంతో ప్రజలు విలవిలలాడి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటే వాటన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నది కూటమి ప్రభుత్వం, నారా chandrababu naidu గారు. మీరు ఎక్కడున్నారు? మీరు హెలికాప్టర్లోనో విమానంలో వచ్చేసి, ఫ్లైట్లో వచ్చేసి మొంథా తుఫానుతో చర్చలు జరపాలని ప్రయత్నించారు పాపం ఆకాశంలో. ఆ చర్చలు విఫలమయ్యాయి, వాతావరణం సహకరించలేదు. ఎందుకంటే మరి వరుణుడు మీ మీద కరుణించలేదు, ఆ చర్చలు సఫలం కాలేదు కాబట్టి మీరు బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి చేరుకోలేకపోయారు. అలానే నిన్న వచ్చేసి ఏదో మొంథా తుఫాను chandrababu naidu గారు సృష్టించారు, ఇది కూటమి ప్రభుత్వం సృష్టించినటువంటి విపత్తు అనే విధంగా విష రాజకీయాలను, బురద చల్లేటువంటి రాజకీయాలను నిజంగా మీ తాలూకా మనస్తత్వం, మీ తాలూకా ఆలోచన తీరు ఏదైతే ఉన్నదో, నిజంగా మీరు ఒక మెంటల్ హాస్పిటల్లో ఉండవలసినటువంటి వ్యక్తి ఈరోజు andhra pradesh రాష్ట్రంలో సంచరిస్తూ ఉంటే ఇలాంటి వ్యక్తికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మద్దతు తెలుపుతా ఉన్నారంటే నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ congress party నాయకులు, ఆ పార్టీ సానుభూతి పరులు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈరోజు ఏం చేయగలిగారు మీరు? ఆనాడు మీ ప్రభుత్వ హయాంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి తుఫానును ఎదుర్కోవడంలో మీరు విజయవంతమయ్యారా? కనీసం పంట నష్టాన్ని కావచ్చు, ప్రాణ నష్టాన్ని కానీ ఎదుర్కోవడంలో విజయవంతమయ్యారా? లేదు కదా. ఓ పక్కన తుఫాను వచ్చి రాష్ట్రం మొత్తం అతలాకుతలమవుతా ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో ఏసీ వేసుకుని తాపీగా పబ్జి గేమ్ ఆడుకుంటూ కాలయాపన చేసినటువంటి మీరు ఈరోజు ఆర్టీజీఎస్లో ఏదైతే ఉన్నదో రియల్ టైం గవర్నెన్స్లో ఎప్పటికప్పుడు తుఫాను ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ని తీసుకుని వాతావరణ స్థితిగతులకు సంబంధించి శాటిలైట్ల యొక్క విధి విధానాలకు సంబంధించి శాటిలైట్ల నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని, అలానే వాతావరణ శాఖ నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని, అలానే అత్యాధునిక టెక్నాలజీ వస్తున్నటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకొని ఎక్కడ ఏ విధంగా వరదలకు సంబంధించి కావచ్చు, తుఫానుకు సంబంధించి కావచ్చు ప్రమాదం ఏర్పడేటువంటి అవకాశం ఉన్నదో అక్కడ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం విజయవంతమైనది కాబట్టి ఈరోజు ప్రాణ నష్టాన్ని కావచ్చు, ఆస్తి నష్టాన్ని కావచ్చు తగ్గించడంలో కూటమి ప్రభుత్వం విజయవంతమైనది అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ ఈరోజు వారు గడిచిన మూడు రోజులుగా నిద్రాహారాలు మాని రాత్రి పగలు తేడా లేకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో కూర్చొని ఫీల్డ్లలో వెళ్ళేసి ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు ఎక్కడైతే పంట నష్టం ఏర్పడినదో, ఎక్కడైతే ఆస్తి నష్టం జరిగినదో ఆ ప్రాంతాల్లో సందర్శించి ఆ ప్రాంతాల్లో ఎవరైతే ఆస్తి నష్టం జరిగిందో ఆ ప్రాంత ప్రజలకు కూడా భరోసాను కల్పించేటువంటి కార్యక్రమాలను చేపడతా ఉన్నారు, చేపడుతున్నారు కూడా. కానీ మీరు ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని నిన్న వచ్చేసి ఒక జూమ్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీ వైఎస్ఆర్ congress party నాయకులతో కార్యకర్తలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మనమే మొంథా తుఫానుపై విజయం సాధించాము, మనమే అన్నీ చేసేసాం, కూటమి ప్రభుత్వం ఏం చేయలేకపోతే పోయింది, కూటమి ప్రభుత్వం ప్రజలకు భరోసానివ్వలేకపోయింది, కూటమి ప్రభుత్వం ప్రజలకు ఆసరానివ్వలేకపోయినది, వారిని సమర్థవంతంగా రక్షించడంలో కాపాడడంలో ఫెయిల్ అయిందనే విధంగా తప్పుడు ప్రచారం చేసి పేటీఎం చిల్లర విసిరేసి మీ పేటీఎం కుర్ర వాళ్ళందరినీ కూడా ఒప్పించి మెప్పించి వారందరితో కూడా తప్పుడు ప్రచారం చేయిస్తూ సాక్షి మీడియా అయితే మరీ సిగ్గుమాలిన ప్రచారానికి దారితీస్తూ ఉన్నది. ఇది కూటమి ప్రభుత్వం సృష్టించినటువంటి విపత్తు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోయినా ఈ యొక్క తుఫాను నుంచి, కూటమి ప్రభుత్వం సృష్టించినటువంటి విపత్తు నుంచి ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనమందరం హర్షించాలి, మనమందరం జేజే ధ్వానాల మీద జేజేలు పలకాలని ఎంత నిస్సిగ్గుగా ప్రచారం చేసుకుంటా ఉంటుందంటే అంత నిస్సిగ్గుగా ప్రచారం చేసుకుంటా ఉన్నది. ఇలాంటి దిక్కుమాలినటువంటి రాజకీయాలను వదులుకోవాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ congress party, అలానే ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ నాయకుల మీద ఉన్నది. ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల pawan kalyan గారు, అలానే మంత్రివర్యులు నారా లోకేష్ గారు, వారందరూ కూడా సమర్థవంతంగా చాలా ముందు చూపుతో, చాలా ముందస్తు ఆలోచన తీరుతో ఎప్పటికప్పుడు పరిస్థితులను బేరీజు వేసుకుని జరిగేటువంటి నష్టాన్ని ముందుగానే పరిశీలించి క్షుణ్ణంగా ఆలోచించి ఏ విధంగా ఎటువంటి చర్యలను చేపడితే పంట నష్టం కావచ్చు, ప్రాణ నష్టాన్ని తగ్గించగలం, ఆస్తి నష్టాన్ని తగ్గించగలమని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకోగలిగారు. కాబట్టి ఈరోజు మొంథా తుఫాను ప్రభావం నుంచి ఈ రాష్ట్ర ప్రజలను కావచ్చు, ఆస్తి నష్టం కాకుండా కాపాడుకోగలిగారంటే అది కేవలం ఒక్క నారా chandrababu naidu గారి యొక్క దార్శనికత వల్లనే సాధ్యమైనది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పంట నష్టం జరిగినటువంటి ప్రాంతాల్లో మీరు వెళ్ళేసి ఆ పొలాలను సందర్శించేటువంటి క్రమంలో ఎవరైనా ఈ దేశ చరిత్రలో మీలాంటి కుసంస్కారం, నీచబుద్ధి కలిగినటువంటి నాయకుడు ఉన్నాడంటే అది మీ ఒక్కడికే సాధ్యమైనది. పంట నష్టాన్ని పరిశీలించడానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులతో చర్చించాలి, ఆ రైతుల ఆవేదనలు వినాలి, ఆ రైతుల భావోద్వేగాలను వినాలి, ఆ రైతుల సాధక బాధకాలను వినాలి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టేసి ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అక్కడికి వెళ్ళేసి రెడ్ కార్పెట్లను పరుచుకొని వేదికలను ఏర్పాటు చేసుకుని గ్రిల్ని ఏర్పాటు చేసుకుని గ్రిల్ అవతల రైతులు ఉంటే గ్రిల్ అవతల ఈయనుంటాడు, స్టేజ్ మీద నుంచి పంట పొలాలను సందర్శిస్తారు. ఇలాంటి విడ్డూరం, ఇలాంటి విచిత్రం, ఇలాంటి అరాచకం మనం ఎప్పుడైనా చూసామా ఈ దేశ చరిత్రలో? పంట నష్టం జరిగినటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ వేదిక ఏర్పాటు చేసుకుని పంటలను పరిశీలించినటువంటి మీస్కు సంస్కారం ఎక్కడా? తుఫాను సంభవిస్తున్నప్పటికీ, తుఫాను ప్రభావం ఇంకా ఉన్నప్పటికీ ఎక్కడా వాతావరణ పరిస్థితులకు భయపడకుండా ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్ని ఏర్పాటు చేసుకుని ఎక్కడైతే రైతులకు పంట నష్టం జరిగినదో, ఎక్కడైతే ఆస్తి నష్టం జరిగిందో ఆ ప్రాంతాలను సందర్శించి ఎటువంటి ఆర్భాటాలు లేకుండా, ఎటువంటి హడావుడి లేకుండా, ఎటువంటి గందరగోళం లేకుండా చాలా ప్రశాంతంగా ఆ యొక్క రైతుల బాధలను తెలుసుకుని ఆ రైతుల్లో ఒకడిలా, ఆ బాధలు ఎదుర్కొంటున్న వారిలో ఒకరిలా, ఆ కష్టాలను ఎదుర్కొంటున్న వారిలో ఒకరిలా నారా chandrababu naidu గారు కలిసిపోయి ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, ఎటువంటి మంది మార్బలం లేకుండా చాలా హుందాగా ఆ రైతుల సమస్యలను తెలుసుకోగలిగాడు. పంట నష్టం తాలూకా యొక్క స్థితిగతులను బేరీజు వేయగలిగారు, అంచనా వేయగలిగారు. అది నాయకుడి తాలూకా లక్షణాలు, అది నాయకుడి తాలూకా నాయకత్వం. అంతేకాని ఎవరో కష్టపడి, ఎవరో శ్రమించి, ఎవరో విజయం సాధిస్తే అది నేనే సాధించాను, నా వల్లే అయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే విజయం సాధించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అన్ని కార్యక్రమాలను చేపట్టింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే తుఫాను మీద విజయం సాధించింది, ఈ తుఫాను కూటమి ప్రభుత్వం సృష్టించినటువంటి కుట్ర కోణం, ఇది కూటమి ప్రభుత్వం చే ఏర్పాటు కాబడినటువంటి విపత్తు అని ఎంత నిస్సిగ్గుగా ప్రచారం చేస్తా ఉన్నారంటే అంత నిస్సిగ్గుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రకృతి విపత్తులను, వాతావరణ స్థితిగతులను, లేకపోతే సాధారణంగా వచ్చేటువంటి తుఫానులకు, వరదలకు, లేకపోతే పంట నష్టానికి, వీటన్నిటికీ ప్రభుత్వాన్ని బాధ్యులను చేస్తారా? వీటిని ఎవరైనా సృష్టించగలరా? వర్షాన్ని మీరు సృష్టించగలరా? నేను సృష్టించగలరా? ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు సృష్టించగలరా? ఎవరు సృష్టించగలరు? తుఫాన్లు ఎవరినైనా సృష్టించగలరా? నిజంగా ఇంత ఇంగిత జ్ఞానం లేకుండా మీరు ఎలా మాట్లాడుతూ ఉన్నారు? అలానే వాటిని ఎలాగ ప్రసారం చేస్తూ ఉన్నారు? వాటిని చూసి వహవా వహవా అని ఎలా ప్రచారం చేస్తూ ఉన్నారంటే మరి నిజంగా వారు వారి కడుపుకి ఏం తింటున్నారో మరి వారికే ఆలోచన తీరుకే వదిలేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో దాపురించినది. నిజంగా ఎవరిని ప్రచారం చేసుకున్నా, ఎవరిని ఆరోపణలు చేసినా, ఎవరిని బురద చల్లేటువంటి కార్యక్రమాలు చేసినా, ఎవరిని విష ప్రచారం చేసినా ఈ రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలుసు. మొంథా తుఫాను ప్రభావాన్ని తగ్గించడంలో కావచ్చు, ఆ తుఫాను బారిన ఆస్తి ప్రాణ నష్టం కాకుండా ఎదుర్కోవడంలో కావచ్చు, లేకపోతే ముందస్తు చర్యలను ఏ విధంగా అయితే టెలికమ్యూనికేషన్ కావచ్చు, లేకపోతే నష్ట నివారణని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుని వీలైనంత త్వరగా పునరావాస పరిస్థితులను ఏర్పాటు చేయడంలో ఎవరు ఏ విధంగా కృషి చేశారనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నిద్రాహారాలు మానారు వారు ముగ్గురు కూడా. రాత్రి పగలు అనేటువంటి తేడా లేకుండా ఈ యొక్క తుఫాను ప్రభావాన్ని తగ్గించి ఈ తుఫాను నుంచి ప్రధానంగా ప్రాణ నష్టం కాకూడదు, ఆ తదుపరి ఆస్తి నష్టాన్ని తగ్గించాలి, ఆ తరువాత పంట నష్టాన్ని తగ్గించాలని పూర్తి యంత్రాంగాన్ని కూడా దీని మీద కేంద్రీకృతం చేసి జిల్లా కలెక్టర్లతో పాటు ప్రత్యేక అధికారులను కూడా జిల్లాలకు ఏర్పాటు చేసి ఏ ప్రాంతాల్లో అయితే తుఫాను ప్రభావం అత్యధికంగా ఉన్నదో ఆ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి అధికారులను కూడా నియమించి ఏర్పాటు చేసి తుఫాను ప్రభావాన్ని సమర్థవంతంగా విజయవంతంగా ఎదుర్కోవడంలో కూటమి ప్రభుత్వం విజయవంతమైనదనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని తుఫాను పోగానే తుఫాను విజయవంతంగా తీరం దాటి రాష్ట్ర తీరం దాటి వెళ్ళిపోయినది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా విజయవంతంగా బెంగళూరు నగరాన్ని వీడి రాష్ట్ర సరిహద్దుల్లోకి చేరుకుని ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని తిరిగి అదే విధంగా బురద జల్లేటువంటి రాజకీయాలు, నీచ రాజకీయాలు, తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలతోనే తన జీవితం మొత్తం కాలయాపన చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాయాజాలంలోంచి, ఈ యొక్క మసిబూసి మారేడు కాయ చేసేటువంటి తత్వం నుంచి బయటకు రానన్ని రోజులు ఆయన స్థానం అక్కడికే పరిమితం అవుతున్నది. రోజు రోజుకి దిగజారుతాడే తప్ప ఆయన వల్ల ఈ రాష్ట్రానికి కలిగేటువంటి ఉపయోగము లేదు, ఆ వైఎస్ఆర్ congress party కలిగేటువంటి ప్రయోజనము ఏమీ లేదనేది వాస్తవం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా అన్నమయ్య ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డ్యామ్ గేట్లు కొట్టుకుపోయి ఆనాడు జరిగినటువంటి విలయ తాండవం, ప్రళయం ఏదైతే ఉన్నదో ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, అన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. తుఫాన్ల ప్రభావం నుంచి ఈరోజు ప్రాజెక్టులను సమర్థవంతంగా కాపాడుకోగలిగారు. తుఫానులు వరదలుగా మారకుండా సమర్థవంతంగా తగు ఏర్పాట్లను చేసుకోగలిగారు. తుఫాను ప్రభావం నుంచి పెద్దగా ప్రాణ నష్టం లేకుండా, ఒక్క ప్రాణం కూడా పోగొట్టుకోకుండా, ఒక్క ప్రాణం కూడా పోకుండా సమర్థవంతంగా అడ్డుకట్ట వేయగలిగారు. అలానే పంట నష్టాన్ని కావచ్చు, ఆస్తి నష్టాన్ని కావచ్చు, వీలైనంత తగ్గించి చాలా పరిమిత స్థానానికి పరిమితం చేయడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క విజయానికి ఏకైక కారణం ముందు చూపు కలిగినటువంటి, అనేక విపత్తులను ఎదుర్కొన్నటువంటి, అనేక ప్రకృతి విపత్తులను ఎదుర్కొన్నటువంటి అనుభవం కలిగినటువంటి నారా chandrababu naidu గారి వల్లనే ఈ విజయాన్ని కూటమి ప్రభుత్వం సాధించగలిగినది. అలానే ఈ యొక్క తుఫానును సమర్థవంతంగా ఎదుర్కోవడంలో అధికార యంత్రాంగం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి దిశానిర్దేశాన్ని తూచా తప్పకుండా పాటించి విజయవంతం సాధించారు, తుఫాను ప్రభావాన్ని తగ్గించగలిగారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేనే చేసేసాను, వైఎస్ఆర్ congress party నాయకులే చేసేసారు, మా వల్లే తుఫానుని సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం, మేమే తుఫాను ప్రభావాన్ని తగ్గించగలిగాం, కూటమి ప్రభుత్వం సృష్టించినటువంటి విపత్తులన్నిటినీ కూడా మేము సమర్థవంతంగా ఎదుర్కోబోతా ఉన్నాం. అలానే కూటమి ప్రభుత్వం పదహారు నెలల పరిపాలనలో పదహారు విపత్తులు వచ్చాయి, పదహారు తుఫాన్లు వచ్చాయని ఎద్దేవా చేసే విధంగా ఆయన యొక్క తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారం, ఒక మానసిక స్థితి సక్రమంగా లేనటువంటి వ్యక్తి ఏ విధంగా అయితే మాట్లాడతాడో అలాంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా యొక్క ఆలోచన తీరు ఎలా ఉన్నది, ఆయన తాలూకా యొక్క మనస్తత్వం ఎలా ఉన్నది, ఆయన తాలూకా యొక్క పనితత్వం ఎలా ఉన్నదనేది వాస్తవాలన్నీ ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం ఏర్పాటు చేస్తూ ఉంటే జబర్దస్త్ కామెడీ షోను ఏ విధంగా అయితే తిలకిస్తూ ఉన్నారో ఆ విధంగా జబర్దస్త్ షోని తిలకిస్తే హాస్యం పండుతుందో లేదో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా మీడియా సమావేశాలను, ప్రెస్ మీట్లను, ఆ పార్టీ కార్యక్రమాల తాలూకా ఆయన ప్రసంగాలను వింటే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు పడిపడి పడిపడి నవ్వుకునే విధంగా హాస్యాన్ని పండించి కనీసం ఈ ఒక్కదానిలోనైనా జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారు. ఒక హాస్య నటుడి వలె హాస్యాన్ని పండిస్తూ మీడియా సమావేశాలను ఏర్పాటు చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలను కొంత ఆనందాన్ని కలిగిస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో ఈ రాష్ట్ర ప్రజలను ఏడ్పించాడు, ఇబ్బందులకు గురి చేశాడు, వారి మీద దారుణాలు ఒడిగట్టాడు, వారిని హింసించాడు, వేధించాడు. కానీ వాటన్నిటికీ భిన్నంగా నేడు హాస్య నటుడి వలె మీడియా సమావేశాలను ఏర్పాటు చేస్తూ తుఫాను విజయవంతంగా తీరం దాటి రాష్ట్ర తీరాన్ని దాటి వెళ్ళినది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజయవంతంగా రాష్ట్ర తీరంలోకి చేరుకుని రాష్ట్ర రాజధానిలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క తుఫాను ప్రభావంలో ఇబ్బందులకు గురైనటువంటి ప్రజలకు కొంత హాస్యాన్ని పండించేటువంటి ప్రయత్నం చేశారు, దాంట్లో విజయవంతం సాధించారు. ఇది ఈరోజు వైఎస్ఆర్ congress party చేస్తున్నటువంటి నీచ రాజకీయాలు, అసత్య ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు. రాష్ట్ర ప్రజలందరూ కూడా వీటన్నిటిని గమనించి ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎవరు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు, ఈ రాష్ట్ర పురోగతి కోసం ఎవరు కంకణబద్ధులై ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కోసం ఎవరు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారో అందరూ ఆలోచించి ప్రతి అంశంలో కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాల్సినటువంటి సందర్భం, సమయం ఆసన్నమవుతా ఉన్నది. అందుకు అనుగుణంగానే ప్రతి అంశంలో కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించండి. అలానే వైఎస్ఆర్ congress party తాలూకా విధి విధానాలను పరిశీలించండి. ఎవరుంటే ఈ రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుందో వారి పక్షాన నిలబడి వారికి మద్దతుగా నిలవండి అని నేను వారికి విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.